జూన్ నెల వృత్తి ఉద్యోగాల్లో శ్రమకు తగినటువంటి ఫలితాన్ని చవిచూస్తారు. అధికార సహాయ సహకారాల వలన రుణ సదుపాయాలు కూడాను లభ్యపడతాయి. మీరు ఏదైనా గృహం కొనుక్కోవాలంటే బ్యాంక్ లోన్స్ కావాల్సినప్పుడు అధికారుల యొక్క సహాయం కూడా మీకు లభ్యపడుతుంది. బంధుమిత్రుల యొక్క సహకార వైఖరి మిమ్మల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. అంటే వాళ్ళు కూడా వచ్చి నేనున్నాను, నీకేం పర్వాలేదు, నేను సొంతకం పెడతాను పట్టు అని మీకు రుణ సౌకర్యం కలిగించడానికి వాళ్ళు కూడా సొంతకాలు పెడతారన్నమాట. అంతేకాకుండా దూర ప్రయాణాల వలన కూడాను చాలా చక్కటి లాభం ఈ రాశి వారికి బాగా కలుగుతుంది. ఈ రాశి వారు ఎక్కువగా ధ్యానించవలసినటువంటి దైవం విఘ్నేశ్వర స్వామి. విఘ్నేశ్వర స్వామిని ధ్యానించేటువంటి వాళ్ళు గకార మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఓం గం గణపతయే నమః అనే గకార మంత్రం కానీ, ఓం గాం గీం గూం గైం గం గహ అనే మంత్రాన్ని కానీ జపించుకోవచ్చు. దానివల్ల సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో పాటుగా ముందడుగు వేసి విజయాన్ని సాధించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది సుమా. అంతేకాకుండా వీరు గులాబీ, తెలుపు వన్య కలిగినటువంటి దుస్తులు ధరించాలి. వీరి యొక్క దిశ తూర్పు, ఉత్తర, పడమరలు. ఈ మూడు దిశల్లో కూడా వీరు ప్రయాణం చేయడంలో చాలా విశేషకరమైన ప్రభావాన్ని పొందుతారు. అధికారుల మన్నంతో పాటు అనేక రంగాల్లో విజయ దుందుభిని మీరు సాధించడానికి అనుక్షణం కూడాను మీరు మెడలో మాత్రం ఆరు ముఖాల రుద్రాక్ష ధారణ ధారణ చేయండి. ఆరు ముఖాల రుద్రాక్ష షణ్ముఖుడికి సంబంధించింది. శరణవభవ ఆయన దేవతా సైన్యాధిపతి కాబట్టి మీకు సైన్యాధ్యక్ష తత్వం ఎక్కువగా ఉండాలి. కాబట్టి ఆరు ముఖాల రుద్రాక్ష సర్వతోముఖ అభివృద్ధికి నాంది పలుకుతుంది. రుద్రాక్షని తమాషాగా అంచనా వేయటానికి వీల్లేదు. రుద్రుని యొక్క కన్నీటి ధార నుంచి మానవ శ్రేయస్సు కోసం భూమిలో వెలసినటువంటి వృక్షాలు రుద్రాక్ష వృక్షాలు. ఆ యొక్క చెట్లకు కాసేటువంటి కాయలే రుద్రాక్షలు. ఆరు ముఖాలు రుద్రాక్ష ఈ రాశి వాళ్ళు ధరించాలి. రుద్రాక్షల్లో ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖాల వరకు రుద్రాక్షలు లభ్యపడతాయి. ఏకముఖి రుద్రాక్ష చాలా విశేషకరమైనటువంటిది. అది సామాన్యంగా దొరకటం కష్టం. ఏకముఖి రుద్రాక్ష చాలా ఖరీదు కూడా ఉంటుంది, దాదాపు లక్ష రూపాయలు ఉంటుంది. దాన్ని కావలసినటువంటి వారు కూడాను రుద్రాక్షల గురించి పర్ఫెక్ట్గా తెలిసిన వ్యక్తుల్ని సంప్రదించండి. ఈ రుద్రాక్ష కావలసినటువంటి వారు నన్ను కూడా సంప్రదించవచ్చు. దానికి సంబంధించిన నెంబర్ కింద ఉంది, మీకు వీలైతే సంప్రదించుకోండి.